తొలితరం స్వాతంత్ర్య సమరయోధుడు వడ్డే ఓబన్న చరిత్ర అందరికీ చిరస్మరణీయమని ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు జిల్లా కలెక్టర్ భవేష్ మిశ్రా అన్నారు ఈ మేరకు భూపాలపల్లి సమీకృత జిల్లా కలెక్టరేట్ సమావేశం మందిరంలో జిల్లా వెనుకబడిన తరగతుల అధికారి ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి వడ్డే ఓబన్న రెండు వందల పదిహేడవ జయంతి వేడుకలకు ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు జిల్లా కలెక్టర్ భవేశ్ మిశ్రా ముఖ్య అతిథులుగా హాజరయ్యారు ఈ సందర్భంగా జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు అనంతరం జిల్లా కలెక్టర్ ఎమ్మెల్యే వడ్డే ఓబన్న చిత్రపటానికి పూలమాలలు వేసి నివారులు అర్పించారు మన భారతదేశానికి స్వాతంత్ర్యం సాధించడం కోసం అనేక మంది మహనీయులు తమ ప్రాణాల్ని సైతం లెక్క చేయకుండా విరోచిత పోరాటం చేశారని ఆ మహనీయుల్లో వడ్డీ తొలితరం స్వాతంత్ర సమరయోధుడని పద్దెనిమిది వందల యాభై ఏడులో జరిగినటువంటి సిపాయిల పోరాటం కంటే ముందస్తుగా ఆంగ్లేయులకు వ్యతిరేకంగా పోరాటం చేశారన్నారు తొలితరం స్వాతంత్ర్య సమరయోధులు వడ్డే ఉబ్బన్న జయంతిని అధికారికంగా నిర్వహించుకోవడం చాలా సంతోషంగా ఉందన్నారు ఈ కార్యక్రమంలో జిల్లా వెనుకబడిన తరగతుల అధికారి శైలజ జిల్లా అధికారులు జిల్లా వడ్డెర కుల సంఘం అధ్యక్షులు గుంజస్వామి ఇతర బీసీ సంఘం నాయకులు వడ్డర కులస్తులు సంబంధిత అధికారులు సిబ్బంది పాల్గొన్నారు ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వము మొట్టమొదటిగా గౌరవశ్రీ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వారి యొక్క పోరాట పట్టుకొని గుర్తించి ప్రభుత్వ పరంగా జయంతి వేడుకలు నిర్వహణ ప్రభుత్వ పరంగా చేయాలని ఆదర్శ ఇవ్వడంతో ఈరోజు మరి అన్ని జిల్లా కేంద్రాల్లో ఓపన్ గారి జయంతి ఉత్సవాలకు అధ్యక్ష పద్దెనిమిది వందల యాభై ఏడు సంవత్సరంలో జరిగినటువంటి పోరాటం గురించి ఎక్కువ మనం చదువుతాం అది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కావచ్చు తెలంగాణ రాష్ట్రం కావచ్చు లేకపోతే ఉత్తర భారత్ ఉన్నటువంటి రాష్ట్రాలు కావచ్చు దాంట్లో మొదటి పాఠ్యత అందరు దాంట్లో పార్టిసిపేట్ చేస్తారు దాని గురించి మనం ఎక్కువ చదువుతాము కానీ పద్దెనిమిది యాభై ఏడు కంటే ముందు కూడా మన భారతదేశంలో వేరే వేరే రాష్ట్రాలలో చాలామంది వీరులు పరాక్రమి యోధులు అందరు వాళ్ళ ప్రాణానికి బలిదానం చేశారు బ్రిటిషర్స్ తో పోరాటం చేశాడు అనేది చాలా మందికి తెలియదు నాకు చదివాను చదివినా కూడా ఆశ్చర్యం వచ్చింది ఆశ్చర్యం అనేది ఇంత పెద్ద ఇంత మహాన్ వ్యక్తి గురించి మన భారతదేశంలో చాలా తక్కువ మందికి తెలుసు దీంట్లో కూడా మన రాయలసీమ ప్రాంతంలో పద్దెనిమిది వందల ఏడు సంవత్సరంలో జన్మించారు అప్పుడు నా సిచ్యువేషన్ ఎలా ఉంటాయి పదిహేడు వందల యాభై ఏడు సంవత్సరంలో బ్యాటల్ ఒక యుద్ధం జరిగింది అప్పటి నుంచి బ్రిటిష్ సామ్రాజ్యం మొదలై దక్షిణ భారత్కి వచ్చి ఆంధ్రప్రదేశ్ తమిళనాడు అట్లాంటి ప్రదేశంలో వాళ్ళ ఇక్కడికి వచ్చారు వచ్చిన తర్వాత ఏం చేశారు ఒక రైతుల దగ్గర నుంచి వంద రూపాయలు ఉంటే రైతుల దగ్గర ఆ వంద రూపాయలు తొంభై రూపాయలు బ్రిటిషెస్కి వారి పది రూపాయలు మాత్రం రైతుల దగ్గర మిగతా అనేది ఆశ్రమించారు దాని యొక్క రైతు వారి సిస్టమ్ అంటారు మీ అందరికి తెలుసు ఒక రాయలసీమ అనేది ప్రాంతం అక్కడ వర్షం కూడా తక్కువ పడుతుంది కరువు ఉన్న ప్రాంతం ఒక మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాల తర్వాత అక్కడ కరువు అనేది పరిస్థితి వస్తుంది అలాంటి పరిస్థితిలో వాళ్ళు గోచుకోవడానికి వచ్చారా శాసన చేయడానికి వచ్చారా పాలన చేయడానికి వచ్చారా అట్లాంటి వ్యతిరేకత ఆ ప్రాంతంలో ఏర్పడింది దానిలోనే భాగంగా అప్పుడు ఉన్న అక్కడ మన నరసింహారెడ్డి ప్లస్ మన ఉన్న గారు ఆయన మంత్రిగా అక్కడ పనిచేశారు సో బ్రిటిష్ సామ్రాజ్యం విరుద్ధంగా చేస్తాము పోరాటం చేస్తాము రైతులతో ఏదైతే అక్కడ అన్యాయం చేస్తున్నారు ఖచ్చితంగా దాని మీద మేము చర్చలు తీసుకుంటాం అనే ఉద్దేశంతో ఏం చేశారు ఖజానా కూడా అక్కడ ఉంది అక్కడ పెద్ద తగ్గు వచ్చింది తినడానికి పరిస్థితి లేనప్పుడు ఖజానాన్ని పొలగొట్టి దాంట్లో డబ్బు తీసుకొని పేదల ప్రజల సంవత్సరంలో అందరికీ పంచుకున్న వాళ్ళు